ఫ్రెండ్స్, మా sports channel Red Devils Telugu Manchester United ఛానల్కి అయితే స్వాగతం. మనమైతే ఈరోజు Fulham versus Manchester United match పూర్తి రివ్యూ సమీక్ష అయితే చేద్దాం. రాబోయే మ్యాచ్ల వివరాలు కూడా తెలుసుకుందాం. మీరు చేయాల్సిందా వీడియోని మాత్రం చివరి వరకు చూస్తూ ఉండండి. మీలో ఎవరైనా మా ఛానల్కి కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్లో మాంచెస్టర్ యునైటెడ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ రెగ్యులర్గా మా ఛానల్లో పోస్ట్ చేస్తాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఫస్ట్ మ్యాచ్ బ్యాక్గ్రౌండ్ అయితే అంటే అసలు మ్యాచ్ గురించి ఫస్ట్ చూద్దాం. ఈ మ్యాచ్ అయితే నిన్న సండే రోజు సాయంత్రం నైట్ 9 గంటలకు క్రావెన్ కాటేజ్ స్టేడియం ఫుల్హామ్లో మ్యాచ్ అయితే జరిగింది. మాంచెస్టర్ యునైటెడ్ అయితే ఫుల్హామ్తో ఆడింది. రూబన్ అమోరిమ్ మేనేజ్మెంట్లో యునైటెడ్ తమ ఫార్వర్డ్ లైన్ అయితే మంచిగా బలంగా చేసుకుంది. మార్కో సిల్వా కోచింగ్లో ఫుల్హామ్ కూడా మంచి ఈ సీజన్ అయితే మంచి ఆరంభం అయితే చేసింది. మంచి టీంతోనైతే బరిలోకి దిగింది. అసలు ఈ మ్యాచ్లో ఏం జరిగింది, ఎవరిది పై చేయింది, ఎవరు బాగా పర్ఫామ్ చేసింది అన్నది ఇప్పుడు ఫుల్గా డీటెయిల్గా చూద్దాం. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. అయితే మ్యాచ్ ఫస్ట్ హాఫ్లో అయితే ఏం జరిగిందంటే మొదటి భాగంలో రెండు జట్లు చాలా బాగా ఆడాయి. ముఖ్యంగా స్టార్టింగ్ 5 నిమిషాల్లో మాత్రం మాంచెస్టర్ యునైటెడ్ అయితే సూపర్గా ఆడింది అనేది చెప్పుకోవాలి. ముఖ్యంగా ఒక ప్లేయర్ గురించి చెప్పుకోవాలంటే మాథియస్ కునియా ఫ్రెండ్స్. ఫస్ట్ 5 మినిట్స్లో 2 షాట్స్ ఆన్ టార్గెట్ పడ్డాయంటే మాథియస్ కునియా అయితే చాలా మంచి డ్రిబ్లింగ్ కానీ ఆ డిఫెండర్స్ని బోల్తా కొట్టించి మంచిగా వాళ్ళ మధ్య నుంచి బాల్ని డ్రిబ్లింగ్ చేసుకుంటూ చాలా మంచిగా ఆడిండు. చాలా బాగా ఆడిండు. అతనికి తోడుగా మనకు ఈ దీంట్లో ఒక పెద్ద బ్యాడ్ లక్ ఏం జరిగిందంటే 25 మ్యాచ్ 25వ నిమిషంలో యునైటెడ్కి అయితే చాలా పెద్ద అవకాశం వచ్చింది. మ్యాచ్లో ముందడుగేనికే మనకు ఒక గోల్ కొట్టే అవకాశం అయితే వచ్చింది. పెనాల్టీ ద్వారా మనకు ఒక గోల్ లీడ్ సాధించే అవకాశం అయితే వచ్చింది. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే బ్రూనో ఫెర్నాండెస్ ఆ గోల్ని మిస్ చేయడం వల్ల ఫస్ట్ హాఫ్ అయిపోయేసరికి కేవలం 0-0తోనైతే సెకండ్ హాఫ్లోకి అడుగు పెట్టాం. సెకండ్ హాఫ్లో అయితే యునైటెడ్ స్టార్టింగ్లో కొద్దిగా వెనకబడ్డ తర్వాత పుంజుకొని 58th మినిట్లో లెనీ యోరోకి అయితే కార్నర్ కిక్ నుంచి ఒక కిక్ రావడం ద్వారా లెనీ యోరో అయితే మంచి సమయస్ఫూర్తి ప్రదర్శించి దాన్ని అయితే తన హెడర్తో గోల్ పోస్టులోకి పంపిద్దామని ట్రై చేసిండు. కాకపోతే ఫుల్హామ్ డిఫెండర్ హ్యాండ్కి దాకా అది గోల్ పోస్ట్కి వెళ్ళింది. అది లెనీ యోరోకు గోల్ రాదు, అది రోడ్రిగో మ్యూనిజ్ అని అతనికి తాకి గోల్లోకి వెళ్ళడం వల్ల అది ఓన్ గోల్ లేక పరిగణిస్తారు దాన్ని, మనకైతే గోల్ రాదు. ఏదో విధంగా యునైటెడ్ అయితే 1-0తోనైతే లీడ్కి వెళ్ళింది. కాకపోతే ఆ వెంటనే ఫుల్హామ్ అయితే చాలా కోలుకొని చాలా స్ట్రాంగ్గా కంబ్యాక్ ఇచ్చింది అనమాట. ముఖ్యంగా వాళ్ళు ఫార్వర్డ్ లైన్ అయితే చాలా బాగా ఆడింది.
వాళ్ళకు 73వ నిమిషంలో ఎమిలీ స్మిత్ రో అని మంచి గోల్ అయితే సాధించిండు. చివరి నిమిషాల్లో యునైటెడ్ ఎంత ప్రదర్శించి ఎంత ట్రై చేసినా ప్రయత్నించినా కూడా గోల్ సాధించలేకపోయింది. ఇక్కడ ఒక మిస్టేక్ ఏముందంటే మన వీక్నెస్ అయితే వాళ్ళకి తెలిసిపోయింది. మన వీక్ పాయింట్ ఏంటంటే బయండీర్ గోల్ కార్నర్ కిక్ కానీ సెట్ పీసెస్ ద్వారా అసలు కీపింగ్ చేయలేడు కాబట్టి వాళ్ళు అదే వీక్నెస్ మీద పదే పదే దాడి చేయడం వల్ల వాళ్ళైతే గోల్ సాధించారు. నెక్స్ట్ మ్యాచ్లో అయితే రూబెన్ అమోరిమ్ ఖచ్చితంగా గోల్ కీపర్ని అయితే చేంజ్ చేయాలి, అలాగే సెస్కోను కూడా స్టార్ట్ చేయాలి. దీంట్లో కీ మూమెంట్స్ ఏమున్నాయంటే ఈ మ్యాచ్లో మెయిన్ ఫస్ట్ మనం ఈ మ్యాచ్ డ్రా చేసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే బ్రూనో ఫెర్నాండెస్ అయితే పెనాల్టీ మిస్ చేయడం. ఇది యునైటెడ్ గెలుపు అవకాశాలను అయితే తీవ్రంగా ప్రభావితం చేసింది. మామూలుగా బ్రూనో ఫెర్నాండెస్ పెనాల్టీ కిక్స్కి స్పెషలిస్ట్ అనమాట, చాలా బాగా పెనాల్టీ స్కోర్స్ గోల్ చేస్తాడు. కాకపోతే మన బ్యాడ్ లక్ ఏంటంటే ఈ మ్యాచ్లో అయితే పెనాల్టీ కిక్ని మిస్ చేయడం వల్ల మనకు 2 పాయింట్స్ అయితే 3 పాయింట్స్ రావాల్సిన కాడ 1-1 పాయింట్ షేర్ చేసుకోవడం వచ్చింది. మనకైతే 2 పాయింట్స్ అయితే మిస్ అయింది. ఇంకోటి ఏంటంటే లెనియోరో గోల్ అనమాట. అది అసలు గోల్ వెళ్ళేది కాదు కానీ కాకపోతే అతే ఫుల్హామ్ డిఫెండర్ తాకి మ్యూనిస్కి గోల్ తాకి గోల్కి వెళ్ళడం వల్ల మనకు ఒక ఓన్ గోల్ వచ్చింది. అది ఫుల్హామ్ కూడా కొంచెం డిసప్పాయింట్ ఉంటారు, అది ఓన్ గోల్ రాకపోతే వాళ్ళకే విజయం దక్కేదని వాళ్ళ ఆశ. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎమిలీ స్మిత్ రో అని మంచి గోల్ డిసైడర్ గోల్ చేసింది అనమాట. అంటే మ్యాచ్ని డ్రా చేయడంలో అతని గోల్ చాలా కీలకమైన పాత్ర పోషించింది. ఇంకా మ్యాచ్లో ఇంపార్టెంట్ స్టాట్స్ చూస్తే మాత్రం బంతి కంట్రోల్ ఇద్దరికి 50-50% ఉంది. ఫుల్హామ్కి 52%, యునైటెడ్కి 48%. షాట్స్ అండ్ టార్గెట్ కూడా 13 షాట్స్ తీసుకున్నారు ఫుల్హామ్, వాళ్ళు 13, మనం 10 తీసుకున్నాము. మంచిగా పోటాపోటీగా సాధించింది. ఇంకా ప్లేయర్ రేటింగ్స్ చూసుకుంటట్టయితే మాంచెస్టర్ యునైటెడ్ నుంచి చాలా మంచి ప్రదర్శన చేసిండు లెనీ యోరో. 8 రేటింగ్ వచ్చింది అనమాట, 10కి 8 రేటింగ్. చాలా మంచి డిఫెండింగ్ చేసిండు అనమాట. ఫస్ట్ గోల్ రావడంలో అతనిది చాలా కీలకమైన పాత్ర ఉంది. అలాగే డిఫెండింగ్ కూడా చాలాసార్లు 1 versus 1లో కూడా మంచి డిఫెండింగ్ చేసి ఫుల్హామ్కి గోల్ సాధించకుండా అడ్డుపడ్డాడు అనమాట. అతనికి 8 రేటింగ్ వచ్చింది. ఫుల్హామ్ ప్లేయర్ ఎమిలీ స్మిత్ రో అనమాట 7.5 వచ్చింది. డ్రా చేయడంలో, లెవెల్ గోల్ చేయడంలో అతని చాలా కీలకమైన పాత్ర, గోల్ సాధించడంతో అతనికి 7.5 రేటింగ్ వచ్చింది.
ఈరోజు మనం బాగా డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే బ్రూనో ఫెర్నాండెస్ అనమాట. పెనాల్టీ మిస్ చేశాడు. ఆర్సెనల్ గేమ్ మీద ఆడినంత ఒత్తిడి ఆడలేకపోయాడు. మేసన్ మౌంట్, బ్రయాన్ ఎంబూమా కూడా బాగానే ఆడారు కాదు మొత్తం, కానీ మనకు గోల్ సాధించలేకపోయారు. ఇక మనకు మిగతా ప్లేయర్స్ కూడా చాలా డిసప్పాయింట్ చేసారు. మనకు ఆర్సెనల్ మీద ఆడినంత ఇంటెన్సిటీ అయితే మనకి ఈ మ్యాచ్లో అయితే కనిపించలేదు. ఆర్సెనల్ మీద గోల్ వెనకబడ్డా కూడా చాలా మంచి ప్రదర్శన చేసి చివరి వరకు పోరాడారు. కాకపోతే ఈ మ్యాచ్లో అయితే ఆ ఇంటెన్సిటీ అయితే మన ప్లేయర్స్లోకి కనిపించలేదు. ఇది సీజన్ స్టార్టింగ్లో కాబట్టి తొందరగా తేరుకోవాలి. రూబన్ అమోరిమ్ కూడా కొంచెం టీంలో చేంజెస్ అయితే తప్పకుండా చేయాలి. గోల్ కీపర్ బయాండిర్ అయితే అస్సలు ఏమాత్రం ప్రభావం చూపలేకపోతుండే. అలాగే బెంజమిన్ సెస్కోని కూడా స్టార్ట్ చేయాలి. గత 2 మ్యాచ్ల నుంచి సబ్స్టిట్యూట్గానే వస్తుండే, అతన్ని కూడా స్టార్టింగ్ చేయాలి. ఈ చేంజెస్ అయితే తప్పకుండా చేయాలి. ఇక మనకు అప్కమింగ్ మ్యాచ్ వచ్చి యునైటెడ్ నెక్స్ట్ వీక్ ఓల్డ్ ట్రాఫర్డ్లో మన హోమ్ గ్రౌండ్లో టాటెన్హామ్తోనైతే మ్యాచ్ ఉంది. ఇదైతే చాలా ఇంపార్టెంట్ పాయింట్ మ్యాచ్. ఎందుకంటే టాటెన్హామ్ అయితే ఇప్పుడు చాలా సూపర్ ఫామ్లో ఉంది కాబట్టి మాంచెస్టర్ యునైటెడ్కి ఇది ఒక కఠినమైన పోటీ అనమాట. ఫుల్హామ్కేమో వాళ్ళ నెక్స్ట్ మ్యాచ్ ఎవర్టన్తోనే ఉంది. ఇక ఎవర్టన్తో ఉంది. ఈ రెండు టీంలకి చాలా కఠినమైన మ్యాచ్లు అని అయితే చెప్పుకోవాలి. మొత్తం మీద ఫుల్హామ్ మరియు మాంచెస్టర్ యునైటెడ్ మ్యాచ్ అయితే 1-1 డ్రాగా అయితే ముగిసింది. యునైటెడ్కి 3 పాయింట్లు అయితే మిస్ అయిందని అయితే మనం చెప్పుకోవాలి. ఫుల్హామ్ మాత్రం విలువ వాళ్ళకు ఇంపార్టెంట్ 1 పాయింట్ అయితే సాధించింది. రాబోయే మ్యాచ్లు ఈ రెండు జట్లకు సీజన్ చాలా డిసైడింగ్గా నిలుస్తుంది కాబట్టి త్వరగా మాంచెస్టర్ యునైటెడ్ కోలుకొని టాటెన్హామ్ మీద అయితే మ్యాచ్ విజయం సాధించాలి. యూరోపా లీగ్ ఫైనల్ ఓటమికి అయితే మన వాళ్ళు తప్పకుండా ప్రతీకారం అయితే తీర్చుకోవాలి. మీకు కనుక మా ఛానల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.